EFT frames అనేవి చైనాలో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతున్నాయి అనేది ఎంత నిజమో, చైనాలో వాటిని ఎక్కువ వాడరు అనేది కూడా అంతే నిజం. బిఎంఎస్ బ్యాటరీలు ఉన్నాయి, ఎక్కువ ప్రైస్ ఎక్కువ ప్రైస్ అని చెప్పి అమ్మేస్తున్నారు. కానీ కస్టమర్ కూడా ఎందుకు అది ఎక్కువ ప్రైస్, బిఎంఎస్ వల్ల ఏంటి నాకు బెనిఫిట్ ఏంటిది అని ఎవరో అడగట్లేదు దాన్ని. ఇప్పుడు వచ్చే బ్యాటరీస్ దేంట్లోనే ఈక్వలైజర్లు ఉండవు మనకి.
ఓకే.
ఆ హీట్ ఉన్నప్పుడు ఎవడో ఛార్జింగ్ పెట్టాడు దాంట్లో.
అవును.
సరే, ఇప్పుడు హీట్ వచ్చిన తర్వాత అవి పోవాలంటే ఏం చేస్తుంది, ఆ నీడలో పెడతాం, ఏదో ఒకటి చేస్తారు. అదే ఇప్పుడు అంత హీట్ వచ్చేసిన దానికి ఒక ప్లాస్టిక్ కేసింగ్ వేసేసారు అనుకోండి, ఆ హీట్ అంతా ఎటుపోతుంది, దాంట్లోనే ఉండిపోతుంది కదా. మీకు డ్రోన్ క్రాష్ అయినా కానీ డ్యామేజ్ అవ్వదు, డ్యామేజ్ అయినా కానీ రిపేర్కి ఎక్కువ ఖర్చు అయితే రాదు మనకి.
ఓకే. ఓకే. నమస్తే ఫ్రెండ్స్, నా పేరు రామకృష్ణ, మీరు చూస్తున్నారు agritech telugu. ఇప్పుడు మనతో ఉన్నటువంటి ఈ డ్రోన్ వచ్చేసి జపాన్ టెక్నాలజీతో తయారైనటువంటి ఫ్రేమ్ వస్తుంది అనమాట. ఇప్పుడు వరకు మీరు చైనా EFT ఫ్రేమ్తో చూసుంటారు కదా, అయితే ఆ ఫ్రేమ్కి ఈ ఫ్రేమ్కి డిఫరెన్స్ ఏంటనేది మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. మనమైతే ఇప్పుడు వచ్చేసి విజయవాడ దగ్గర ఉన్నటువంటి హిందుస్థాన్ ఏరోస్పేస్లో అయితే ఉన్నాం. ఈ కంపెనీకి సంబంధించి మనతో కమల్ అయితే ఉన్నారు. మనం కమల్తో మాట్లాడి గతంలో ఉన్నటువంటి డ్రోన్కి ఈ డ్రోన్కి డిఫరెన్స్ ఏంటి, ప్రైస్ పరంగా కానీ కస్టమర్కి ఇది ఎంతవరకు యూజ్ అవుతుంది అన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. అలాగే ఇప్పుడు BMS batteries, non BMS batteries అని రెండు రకాల బ్యాటరీస్ అయితే చెప్తున్నారు కదా ఈ స్మార్ట్ బ్యాటరీస్లో, వాటి డిఫరెన్స్ ఏంటనేది కూడా మనం ఇప్పుడైతే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ ఫ్రేమ్తో ఉన్నటువంటి డ్రోన్స్ వాడుతున్నటువంటి కస్టమర్స్ దగ్గరికి కూడా వెళ్ళి తర్వాత రాబోయే రోజుల్లో అయితే కనుక అసలు వాళ్ళ ఫీడ్బ్యాక్ ఏంటి, కస్టమర్స్ దీన్ని వాడిన తర్వాత ఎట్లా ఫీల్ అవుతున్నారు అనే విషయాలు కూడా మనం తర్వాత వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మనం ఇప్పుడు వచ్చేసి ఈ వీడియోలో గతంలో చైనా ఫ్రేమ్కి ఈ ఫ్రేమ్కి డిఫరెన్స్ ఏమొస్తుంది, ప్రైస్ ఎంత పడుతుంది, అసలు కస్టమర్కి వీళ్ళు ఇదే ఏ ఫ్రేమ్ రికమెండ్ చేస్తారు, అలాగే బ్యాటరీ డిఫరెన్స్ ఏంటనేది కమల్తో మాట్లాడి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్స్ ఎనేబుల్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు మనతో కమల్ ఉన్నారు, కమల్తో మాట్లాడి ఈ డ్రోన్ గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ కమల్.
నమస్కారం.
కమల్, ఇప్పుడు గతంలో ఏంటంటే చైనా ఫ్రేమ్స్ ఎక్కువగా ఉన్నాయి, ఇప్పుడు X8 Motors తోటి వచ్చేవి.
అవును
ఇప్పుడు ఈ ఫ్రేమ్ వచ్చేసి మొత్తం అసలు ప్లెయిన్గా కనబడుతుంది, దాంతో పోల్చుకుంటే ఆ డిఫరెన్స్ ఏమొస్తుంది ముందుగా అసలు?
అవును. ముందుగా దీంట్లో ఉన్న అడ్వాంటేజెస్ ఏంటిదంటే, మనకి డ్రోన్స్ వచ్చి ఇన్ని సంవత్సరాలు అయింది కదా, ఇన్ని సంవత్సరాల్లో మనకి తెలిసింది ఏంటిది అని అంటే, అసలు agriculture డ్రోన్కి సెన్సార్లు వేసినా, ఎన్ని ఆబ్స్టికల్ సెన్సార్లు వేసినా, ఏ రేడార్లు వేసినా, ఎన్ని చేసినా కానీ డ్రోన్ పడకుండా అయితే ఎవరు క్రాష్ అవ్వకుండా ఎవరు అయితే ఆపలేరు దాన్ని.
అవును అవును అవును
ఓకే, సో ఇన్ని సంవత్సరాలు అయిపోయినాయి. ఆబ్స్టికల్ అవాయిడెన్స్ సెన్సార్ పెట్టినా క్రాష్ అవుతున్నాయి, మామూలుగా క్రాష్ అవుతున్నాయి. సో క్రాష్ని అయితే మనం ఆపలేం, ఏ డ్రోన్లోనూ ఆపలేం, అది నార్మలైజ్ అయిపోయింది క్రాష్.
అవును.
సో ఈ డ్రోన్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటి, మీకు డ్రోన్ క్రాష్ అయినా కానీ డ్యామేజ్ అవ్వదు, డ్యామేజ్ అయినా కానీ రిపేర్కి ఎక్కువ ఖర్చు అయితే రాదు మనకి.
ఓకే. ఓకే.
అది దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ మనకి.
ఓకే. ఎందుకు అలా రిపేర్లో తక్కువ ఎందుకు అవుతుంది, అలాగే ఎందుకు డ్యామేజ్ అవుతుంది ఫస్ట్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి దీనికిను వేరే ఫ్రేమ్కి కంపేర్ చేసుకుందాం. ఈఎఫ్టీ అంటే మన చైనా ఫ్రేమ్సే కదా అవి. ఇప్పుడు చైనా ఫ్రేమ్స్ గురించి ఉన్న ఫ్యాక్ట్ ఏంటంటే, ఈఎఫ్టీ డ్రోన్స్ అనేవి, ఈఎఫ్టీ ఫ్రేమ్స్ అనేవి చైనాలో మ్యానుఫ్యాక్చరింగ్ అవుతున్నాయి అనేది ఎంత నిజమో, చైనాలో వాటిని ఎక్కువ వాడరు అనేది కూడా అంతే నిజం.
అవునా?
Okay.
వాళ్ళందరూ మెటల్ ఫ్రేమ్స్ కానీ వాళ్ళ స్మార్ట్ డ్రోన్స్ కానీ ఇవన్నీ యూస్ చేస్తారు. అది ఆన్ రికార్డ్ ఎవరన్నా చెక్ చేసుకోవచ్చు చైనాలో వాడే.
Okay.
సో మనకి బడ్జెట్ కన్సర్న్స్ వల్ల ఈ కాస్ట్లో అవి తెచ్చి అవి వాడాల్సి వస్తుంది మనం.
Okay.
Okay, ఇప్పుడు దానికి సంబంధించి ఇప్పుడు ఈ డ్రోన్కి ఈఎఫ్టీకి రెండింటికి డిఫరెన్స్ చూసుకుంటే ఒక్కొక్క పార్ట్ నుంచి వెళ్దాం. ఫస్ట్ హబ్ తీసుకుంటే దీనికి యూస్ చేసిన సిఎఫ్ మిక్స్లో రెజిన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది. అది ఇంకా ఈఎఫ్టీ కంటే చాలా స్ట్రాంగ్ అండ్ కాంపాక్ట్గా ఉంటుంది హబ్ అనేది.
Okay. Okay. Okay.
Next use చేసిన ఆర్మ్స్ అన్నీ కూడా మనకు మొత్తం మెటల్ వస్తుంది.
Okay.
Metal అంటే మనకి అలాయ్ మెటల్ వస్తుంది అనమాట.
Okay.
Alloy with titanium finish. ఈ ఆర్మ్స్ అన్నీ కూడా యానడైజ్డ్ ఫినిష్ వస్తాయి.
Okay.
Texture కూడా మీకు పైన చాలా స్మూత్ ఫీల్ వస్తుంది. మీకు పడినా అంత ఈజీగా ఇరగో, క్రాష్ అవ్వో, వంగవు, అన్నిటికంటే ఇంపార్టెంట్.
Okay. Okay.
Next అన్నిటికంటే ముందు ఆర్మ్ ఫోల్డింగ్స్, ఏది ఎక్కువ క్రాష్ అయినా కానీ ఎక్కువ ఇరిగేది ఆర్మ్ ఫోల్డింగ్స్. దీంట్లో వచ్చే మెటల్ ఆర్మ్ ఫోల్డింగ్స్ వస్తాయి.
Okay.
అది కూడా మనం ఈఎఫ్టీ ఫ్రేమ్స్ లాగా తిప్పుకోవాల్సిన అవసరం ఉండదు.
Okay.
Just ఇట్లా క్లాంపింగ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట.
Okay.
Just ఇట్లా క్లాంపింగ్ మోడల్లో వచ్చేస్తాయి మనకి.
Okay.
ఓకే, అట్లా ఒక సింగిల్ క్లాంప్ చేసుకుంటే సరిపోతుంది.
అవైతేనేమో మళ్ళీ మొత్తం మరలు తిప్పుకోవాలి.
థ్రెడ్డింగ్ మరలు తిప్పుకోవాలి, ఆ టైప్ వస్తాయి.
ఓకే కమల్, ఇప్పుడు మరి చూసుకుంటే కనుక గతంలో ఉన్నటువంటి ఈఎఫ్టీ ఫ్రేమ్ కన్నా ఇది స్ట్రాంగ్ అని చెప్తున్నారు. మీరు ఆల్రెడీ ఎక్స్పెరిమెంటల్గా చేసామంటున్నారు కదా, వీడియోస్ని ఉన్నాయి.
అవును,
అసలు మీరు ఏమేమి ఎక్స్పెరిమెంట్ చేసి ఇది స్ట్రాంగ్ అని చెప్తున్నారు, కొంచెం వివరంగా చెప్పండి.
మనకు ఇప్పుడు అసలు పొలాల్లో ఒకవేళ డ్రోన్ తీసుకెళ్తే అక్కడ పడే ఎక్స్పెరిమెంట్లు ప్రతిదీ చేసాం. ఇప్పుడు మనకు ఫర్ సపోజ్ అది దేనికి పడతాయి, ఇప్పుడు మనకి పొలాల్లో స్ప్రే చేస్తున్నప్పుడు చివర తుప్పలకు తీసుకెళ్ళి తగిలే ఛాన్స్ ఉంటుంది.
అవును.
తుప్పలకి తీసుకెళ్ళి టెస్ట్ చేసాం. ఏమన్నా పెద్ద పెద్ద పొలాలు కొడుతున్నప్పుడు దానికి కూడా పైనుంచి ఒకవేళ తుప్పలకు పైన స్ట్రైక్ అయితే కింద పడితే ఎలా ఉంటుందో టెస్ట్ అదొకటి చేసాం.
Okay. Okay.
మళ్ళీ స్తంభాలు, అన్నిటికంటే ముఖ్యం చెట్లు స్తంభాలు. ఇది తీసుకెళ్ళి చెట్టు కింద గుద్దితే మళ్ళీ వీడియోలు బ్యాక్లాష్ అంటారని మౌ దగ్గరికి తీసుకెళ్ళి గుద్దాం, దానికి ఏం కాలేదు.
Okay. Okay. Okay.
Next ఇక్కడ మన ఇక్కడే టెస్ట్లన్నీ అక్కడ స్తంభానికి తీసుకెళ్ళి 2 సార్లు స్ట్రైక్ చేసాం గట్టి గట్టిగా. మీకు అక్కడ పడినప్పుడు కూడా వీడియోలో క్లారిటీగా చూడొచ్చు, దాంట్లో ఇరిగే ఏవి లేవు.
Okay.
దాంట్లో అన్ని టెస్టులు చేసిన తర్వాత ఆ టెస్టులన్నీ స్ట్రాంగ్ ఉంటాయని మాకు తెలుసు. యాక్చువల్గా ఇది ఫ్రేమ్ లాస్ట్ ఇయర్ రిలీజ్ అవ్వాల్సిన ఫ్రేమ్, అప్పుడు CF mix మేము అనుకున్నంత స్ట్రాంగ్గా రాలేదు, అందుకని దాన్ని పోస్ట్పోన్ చేసి ఇప్పుడు మేము అనుకున్న రిజల్ట్ వచ్చింది దీనికి.
Okay. Okay. Okay.
So దీన్ని ఇచ్చాం అనమాట. ఇప్పుడు
Okay. Kamal, అయితే ఇప్పుడు మరి కాస్ట్ ఇప్పుడు మరి స్ట్రాంగ్ ఉందంటున్నావు, మరి ప్రైస్ ఏమన్నా డిఫరెన్స్ ఎట్లా ఉంటుంది అసలు దానికి దీనికి?
ప్రైస్ యాక్చువల్గా మాకు డిఫరెన్స్ వస్తుంది. ఇప్పుడు ఈఎఫ్టీ ఫ్రేమ్స్ కొని చేసి చేసిన దానికంటే దీనికి మాకు పడతమే కొంచెం ఎక్కువ పడుతుంది ఫ్రేమ్కి.
ఓకే.
కాకపోతే ఎక్కువ పడితే అక్కడ అంత పెట్టలేరు అని చెప్పి ఈఎఫ్టీ డ్రోన్ కంటే ఒక 10,000 కాస్ట్ ఎక్కువ ఉంటుంది దీనికి.
ఓకే.
10,000 ఎక్కువ పెట్టుకుంటే మీకు ఆ 10,000కి దీంట్లో మీకు చాలా వర్త్ అనిపిస్తుంది.
ఓకే.
ఈవెన్ ఇంత స్ట్రాంగ్ ఫ్రేమ్ కాబట్టి ఈఎఫ్టీ ఫ్లై చేసిన వాళ్ళు దీన్ని ఫ్లై చేస్తే వాళ్ళకి అర్థమవుతుంది, ఆల్రెడీ చాలా స్టేబుల్గా ఉంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఈఎఫ్టీకి దీనికి డిఫరెన్స్ అయితే గ్యారంటీగా ఫీల్ అవుతారు దానికి దీనికి.
ఓకే. ఓకే. స్ప్రేయింగ్ సంబంధించి కనుక చూసుకుంటే కనుక ఇంతకు ముందు ఉన్న వాటికన్నిటికీ నార్మల్ స్ప్రేయింగ్ పెట్టేవాళ్ళు, నాజిల్స్ ఉండేవి.
నాజిల్స్ ఉండేవి.
మరి ఇప్పుడు ఏమో ఈ సెంట్రిఫ్యూజల్ నాజిల్స్ పెట్టారు, ఎందుకంటే డిఫరెన్స్ ఎందుకు తీసుకొచ్చారు?
సెంట్రిఫికల్ నాజిల్స్ అంటే మనకు ఇప్పుడు స్ప్రే బాగా కనిపిస్తుందండి. ఇప్పుడు మనకు నాజిల్స్ అన్నిటిలో మనకు ఒక 3 మోడల్స్ ఉన్నాయి. ఒకటి ఏంటిది అని అంటే 4 మోటార్ల కింద ఆ 4 నాజిల్స్ వచ్చేసి చేసేస్తాం, అది ఓల్డ్ ఫ్యాషన్ అయిపోయింది.
పెడతారు.
ఇంకో అది కాకుండా ఇంకో 2 ఎలక్ట్రోస్టాటిక్ ఇదే సెంట్రిఫికల్ నాజిల్స్ ఒకటి, రెండోది బార్ టైప్ నాజిల్స్ ఒకటి.
ఓకే
ఆ బార్ టైప్ నాజిల్స్కి ఎంతమంది అయితే ఫ్యాన్స్ ఉన్నారో అంతమంది దాన్ని వద్దనే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొన్ని రీజన్స్ ఉన్నాయి, వాళ్ళకి ఏమవుతుంది, 7 నాజిల్స్ ఉండటం వల్ల 20 రౌండ్లు తిరిగే దగ్గర 13 రౌండ్లు తిరుగుతుంది, ఇంకో ట్యాంక్ ఎక్స్ట్రా కొట్టుకోవచ్చు.
ఓకే
అది రైట్కి చూడటానికి కూడా ఎక్కువ నాజిల్స్ వస్తుంది కాబట్టి చూడటానికి చాలా బాగుంటుంది.
ఓకే ఓకే
కొంతమంది మా దగ్గరికి వచ్చి నాకు ఎక్కువ ఖర్చు అయినా పర్లేదు, నాకు ఆ 7 నాజిల్స్ ఉంటాయని మీ దగ్గర డ్రోన్ కోసం వచ్చాము, నాకు ఆ 7 నాజిల్స్ వేసేవ్వండి అని అడిగిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
కొన్ని రీజన్స్లో మా దగ్గర చెట్లు అయ్యి ఉంటాయి కాబట్టి 7 నాజిల్స్ అవి పట్టదు, అందుకని మాకు ఎలక్ట్రోస్టాటిక్ ఇయే అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అది ఒక్కొక్క కస్టమర్ బేస్ని బట్టి ఉంటుందన్నమాట.
అది కొంచెం లెంత్ ఎక్కువ ఉండేదాన్ని బట్టి. ఓకే.
మనకి స్ప్రే సిస్టమ్ కూడా ఎలక్ట్రోస్టాటిక్ నాజిల్స్ ఎందుకు ఇస్తున్నాం వీటితో పాటు అని అంటే, ఆల్రెడీ ఇప్పుడు డ్రోన్స్ ఎక్కువైపోయినాయి. మీ దగ్గర ఒక 4-5 డ్రోన్స్ ఉన్నప్పుడు ఏదో ఒక కొత్తది ఉండాలి దాంట్లో. ఇప్పుడు అయ్యే నాజిల్స్ అదే డ్రోన్ అదే చైనా ఫ్రేమ్ మీరు తీసుకెళ్తే అయ్యే ఉన్న 5 డ్రోన్లకి మీ డ్రోన్ ఒకలాగా ఉంటుంది, కానీ మీ రైతు మీతో స్ప్రే చేయించుకుంటానికి కొత్తగా ఏమి ఉండదు కదా. ఇదైతే మీకు పడినప్పుడు పెద్ద పని ఆగదు. నాజిల్స్ కూడా మీకు సెంట్రిఫికల్ నాజిల్స్ వస్తాయి కాబట్టి దీని స్ప్రే చూసిన రైతు ఎవరో కూడా మళ్ళీ నార్మల్ డ్రోన్తో కొట్టించుకోవడానికి ఇష్టపడరు దాంట్లో.
ఓకే.
సో ఇన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి మనకి.
దీనికి ఏ నాజిల్ కావాలని ఇస్తారా లేకపోతే ఇదే ఫిక్స్డా?
ఏ నాజిల్ కావాలన్నా ఇస్తాం. చాలామంది ఇప్పుడు దాకా ఇట్లా అమ్మిన వాటిలో 40% మాకు 7 నాజిల్స్ కావాలి, బార్ నాజిల్స్ కావాలని చెప్పి తీసుకెళ్లారు.
ఓకే ఓకే.
మిగిలిన వాళ్ళందరూ వద్దన్నగానే వాళ్ళ ఎలక్ట్రోస్టాటిక్ నాజిల్స్ వేసే ఇస్తాం, ఎందుకంటే ఇది వేసిస్తే ఎఫెక్ట్ తెలుస్తుంది వాళ్ళకి.
అయితే ఇప్పుడు మరి ఇక ఛార్జింగ్ కూడా ఇంపార్టెంట్ ఇప్పుడు ఈ డ్రోన్స్లో.
అవును,
ఇప్పుడు మరి దీనికి ఏ బ్యాటరీస్ ఇస్తున్నారు, ఎంత టైం ఛార్జింగ్ టైం వస్తుంది?
అసలు ఇప్పుడు మార్కెట్లో మనకి ఇది చాలామంది కన్ఫ్యూజన్. బిఎంఎస్ బ్యాటరీస్ ఉంటాయి, నాన్ బిఎంఎస్ బ్యాటరీస్ ఉంటాయి, 2 రకాల బ్యాటరీస్ ఉంటాయి. ఇప్పుడు మనకి ఏది తీసుకోవాలి ఏది చేసుకోవాలి అనేది చాలామందికి కన్ఫ్యూజన్. ఇప్పుడు ఫస్ట్ మనం బిఎంఎస్ బ్యాటరీస్ని తీసుకుందాం. బిఎంఎస్ బ్యాటరీ మేనేజ్మెంట్ సిస్టమ్, దానికి ఆ బోర్డు ఇచ్చారు.
ఓకే.
సరే, ఇవ్వటం వల్ల మార్కెట్లో బిఎంఎస్ బ్యాటరీలు ఉన్నాయి ఎక్కువ ప్రైస్ ఎక్కువ ప్రైస్ అని చెప్పి అమ్మేస్తున్నారు. కానీ కస్టమర్ కూడా ఎందుకు అది ఎక్కువ ప్రైస్, బిఎంఎస్ వల్ల ఏంటి నాకు బెనిఫిట్ ఏంటిది అని ఎవరో అడగట్లేదు దానికి.
అంటే బిఎంఎస్ అయితే కనుక సెల్స్ని ఈక్వల్గా ఛార్జింగ్ చేస్తుంది, దానివల్ల సెల్స్ డ్యామేజ్ అవ్వు అంటుంటారు.
రైట్. అసలు మనకి బిఎంఎస్ అంటే దానివల్ల యూజ్ ఏంటిది? ఇప్పుడు పెద్ద పెద్ద స్మార్ట్ బ్యాటరీస్ అన్నింటిలో బిఎంఎస్లో యూజ్ చేస్తారు. వాటిల్లో యూజ్ చేసే బిఎంఎస్ వేరు, వాటిల్లో బిఎంఎస్ ప్లస్ ఈక్వలైజర్స్ అని ఉంటాయి.
ఓకే.
సో ఆ ఈక్వలైజర్ పని ఏంటిది? అది మీరు ఇప్పుడు బిఎంఎస్ పని ముందు బిఎంఎస్ దగ్గరికి వద్దాం. బిఎంఎస్ పని ఏంటి? బిఎంఎస్ మనం 2 వైర్లు కనెక్ట్ చేస్తే, నెగిటివ్ పాజిటివ్ వైర్లు 2 వైర్లు కనెక్ట్ చేస్తే ఆ పవర్ లోపలికి వెళ్తే ఆ బిఎంఎస్ ఏం చేస్తుంది, ఆ వచ్చిన పవర్ని ఉన్న 12 సెల్లకి లేకపోతే 14 సెల్లకి ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేస్తుంది.
ఓకే.
అంతే బిఎంఎస్ పని. దానికి మించి బిఎంఎస్ దేనికి యూజ్ అవ్వదు.
అవును.
ఓకే, ఇప్పుడు మనకి ఛార్జర్ ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నామో ఈ ఛార్జర్లో ఆల్రెడీ 2 బిఎంఎస్లు ఉంటాయి మీకు.
ఓకే
అది ఏదైతే ఇది డిస్ట్రిబ్యూట్ చేస్తుందో పవర్ 14 సెల్స్కి, ఆ బిఎంఎస్ కంటే కూడా చాలా ఎఫెక్టివ్గా ఇది చేస్తుంది, charger చేస్తుంది వర్క్.
okay okay
already దీంట్లో ఉంచుకుని మళ్ళీ అది కొనుక్కోవాల్సిన పని, ఎక్స్ట్రా పెట్టి కొనుక్కోవాల్సిన పని అయితే లేదు.
okay
పెద్ద పెద్ద స్మార్ట్ బ్యాటరీస్కి ఎందుకు యూస్ చేస్తారంటే అట్లా నా ఛార్జ్ ఇప్పుడు టాపెక్స్ కన్నా ఉంది, ఇది ఉంది హైపర్ 15Q ఉంది. హైపర్ 15Qకి బ్యాలెన్సింగ్ కేబుల్స్ ఉండవు దాని సెల్స్కి.
okay okay
only negative positive ఛార్జ్తో charge అవుతుంది కాబట్టి దాని లోపల బిఎంఎస్ ఉంటుంది, ఉండాలి కూడా, అది మ్యాండేటరీ కాబట్టి.
okay okay
సో దీనికి ఆల్రెడీ బ్యాలెన్సింగ్ కేబుల్స్ వచ్చేసినాయి కాబట్టి బిఎంఎస్ వల్ల అంత యూజ్ ఉండదు, పెట్టినా ఒకటే పెట్టకపోయినా ఒకటే, దానివల్ల ఏమి ఉండదు.
okay okay
నెక్స్ట్ ఇప్పుడు పెద్ద పెద్ద ఇప్పుడు హైపర్ 15Q ఉంది, దాంట్లో ఈక్వలైజర్స్ ఉంటాయి.
okay.
బిఎంఎస్తో పాటు ఈక్వలైజర్ ఉండడం వల్ల ఏంటి ఉపయోగం అని అంటే, మీరు ఛార్జ్ చేసి సాయంత్రం ఇంట్లో పెట్టేశారు, మళ్ళీ పొద్దున్న తీస్తారు. ఈ సాయంత్రం నుంచి రేపు పొద్దున్న దాకా రాత్రంతా ఏం జరుగుతుంది మనకి, ఆ సెల్స్నే ఈక్వలైజర్ ఉంటుంది కాబట్టి ఆ 14 సెల్స్ని నిరంతరం ఈక్వలైజ్ చేస్తూనే ఉంటుంది.
Charge చేస్తూనే ఉంటుంది. ఓకే
దానివల్ల ఉపయోగం మనకి. ఇప్పుడు వచ్చే బ్యాటరీస్ దేంట్లోనూ ఈక్వలైజర్లు ఉండవు మనకి.
ఓకే
ఈక్వలైజర్ లేకుండా ఓన్లీ బిఎంఎస్ బోర్డు ఒక 2000 3000 ఎక్స్ట్రా ఉండేదాన్ని ఒక బ్యాటరీకి ఒక 10,000 20,000 ఎక్స్ట్రా చెప్పి సెల్ చేస్తున్నారు.
ఓకే.
సో దానివల్ల అయితే మనకి ఎలాంటి ప్రయోజనం ఉండదు. దానికంటే ఇప్పుడు మనం నాన్ బిఎంఎస్ బ్యాటరీస్కి వెళ్ళిపోతే సరిపోతుంది. ఇంకో డిసడ్వాంటేజ్ ఏంటి, ఆ వచ్చే బిఎంఎస్ బ్యాటరీని పోనీ నార్మల్ కేసింగ్లో అది వరకు వచ్చి ఇప్పుడు ఏంటి ప్లాస్టిక్ కేసింగ్ వేస్తున్నారు.
అవును
డ్రోన్స్ యూస్ చేసే ప్రతి వాళ్ళకి తెలుసు, ఇప్పుడు నార్మల్ బ్యాటరీస్ని మీరు హీట్ వాడేశారు, ఒక 2-3 ట్యాంకులు కొట్టారు, ఆ హీట్ ఉన్నప్పుడు ఎవడో ఛార్జింగ్ పెట్టాడు దాంట్లో.
అవును.
సరే ఇప్పుడు హీట్ వచ్చిన తర్వాత అవి పోవాలంటే ఏం చేస్తుంది, ఆ నీడలో పెడతాం, ఏదో ఒకటి చేస్తారు. అదే ఇప్పుడు అంత హీట్ వచ్చేసిన దానికి ఒక ప్లాస్టిక్ కేసింగ్ వేసేసారు అనుకోండి, ఆ హీట్ అంటే ఎటుపోతుంది దాంట్లోది, దాంట్లోనే ఉండిపోతుంది కదా, కూల్ అవటానికి టైం ఎక్కువ పడుతుంది, దానివల్ల మళ్ళీ లైఫ్ సైకిల్స్ డ్రాగ్ ఉంటుంది కదా.
ఓకే
ఇన్ని కారణాల వల్ల మనకి దానికంటే నాన్ బిఎంఎస్ఏ చాలా బెటర్ ఇప్పుడున్న దానివల్ల.
ఓకే ఓకే
ఇంకోటి ఏంటిదంటే ఈ డ్రోన్స్ తీసుకునే వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ అమౌంట్ ఎక్కువ ఉండి కానీ లేకపోతే ఓన్ అమౌంట్ పెట్టి కొన్న వాళ్ళని నేనైతే ఇప్పుడు దాకా చూడాల, చాలా తక్కువ. ఎవరున్నా కానీ ఆ గోల్డ్ ఇచ్చో లేకపోతే లోన్ పెట్టో ఏది పెట్టో తీసుకొస్తారు. సో అంత పెట్టి తీసుకొచ్చినప్పుడు ఎక్కడ డబ్బులు ఇన్వెస్ట్ చేయాలో అక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎక్కడ లేదో అక్కడ లేదు, అక్కడ చేయాల్సిన పని అయితే ఉండదు మనకి. సో అది చేయటం వల్ల తొందరగా సక్సీడ్ అవుతారు, ఎక్కువ తొందరగా సక్సీడ్ అవుతారు అనమాట.
ఓకే ఓకే. అయితే ఇప్పుడు బిఎంఎస్ నాన్ బిఎంఎస్ వల్ల పెద్ద యూజ్ ఏం లేదు.
ఇది ఇప్పుడు వచ్చే బ్యాటరీస్ వల్ల పెద్ద యూజ్ ఏం లేదు. వేరేస్ దానికి ఈక్వలైజర్ ఉంది మా బ్యాటరీస్కి అంటే దానికి పని అవుతుంది, కానీ ఈక్వలైజర్ ఉంది అని అంటే బ్యాటరీ 70-75 వేలకి వెళ్తుంది దానికి ఉన్న టెక్నాలజీకి.
ఓకే ఓకే
ఇప్పుడు ఇచ్చే 60,000కి 65,000కి ఉన్న బ్యాటరీలకి బిఎంఎస్ చిప్ ఒకటి ఉంటుంది అంతే. ఆ చిప్ ఓన్లీ దానికి మొత్తానికి డిస్ట్రిబ్యూట్ చేయడానికి వరకే పనికి వస్తుంది,
ఓకే ఓకే. అయితే ఆల్రెడీ ఛార్జర్లో ఉంటుంది కాబట్టి బిఎంఎస్ బోర్డ్ మీరు అక్కర్లేదు అంటున్నారు.
అక్కర్లేదు.
మళ్ళీ బ్యాటరీలో కూడా ఉండడం వల్ల ఎక్స్ట్రా సెక్యూరిటీ అవుతుంది అవ్వదా?
ఎక్స్ట్రా ఇది చేసే పని మళ్ళీ అది చేస్తుంది, డబుల్ పని అవుతున్నట్టు ఉంటుంది దానికంటే, దానికి మించి ఏం లేదు.
Okay okay
దీంట్లో యూస్ చేయడం వల్ల ఇప్పుడు బిఎంఎస్ వచ్చే వాటికి మీకు బ్యాలెన్సింగ్ కేబుల్స్ రావు ఎట్లాగో, మీరు నార్మల్గానే ఛార్జింగ్ పెట్టాలి కాబట్టి దీంట్లో ఉన్న బిఎంఎస్ యూస్ చేయడానికి అవకాశమే లేదు.
ఓకే
దీంట్లో ఉన్న బ్యాటరీస్ వేస్ట్గా అలాగే పడి ఉంటుంది, ఆ బిఎంఎస్ యూస్ చేసుకుంటుంది.
సో బ్యాటరీలు చార్జ్ చేస్తే అవును,
ఇది బిఎంఎస్ బ్యాటరీతో ఛార్జ్ చేస్తే. ఓకే, అంటే బిఎంఎస్ ఉన్నటువంటి దానికి బ్యాలెన్స్ కేబుల్ ఉండదు కాబట్టి దాంట్లో ఉన్నటువంటి బిఎంఎస్ బోర్డును యూజ్ చేసుకుంటుంది.
ఆప్షనల్గా ఇస్తారు కొన్ని బ్యాటరీస్లో, కానీ అది యూజ్ చేయరు దాంట్లో.
ఓకే. అయితే నాన్ బిఎంఎస్ బోర్డు ఉన్నటువంటి బ్యాటరీస్, నాన్ బిఎంఎస్ అంటే బిఎంఎస్ లేని బ్యాటరీస్లో బ్యాలెన్సింగ్ కేబుల్ ఉంటుంది. దాని ద్వారా దీంట్లో ఉన్నటువంటి బ్యాలెన్స్ బిఎంఎస్ బోర్డును యూజ్ చేసుకుని ఛార్జ్ అవుతుంది.
బిఎంఎస్ ఛార్జ్ అవుతుంది. రెండు ఒకే పని జరిగేది.
ఓకే
అనవసరంగా డబ్బులు ఎక్కువ ఖర్చు చేస్తుంది తప్ప ఏం లేదు,
ఓకే, అంటే నాన్ బిఎంఎస్ తీసుకున్న ప్రాబ్లం అయితే లేదు, ప్రైస్ తక్కువగా వస్తుంది కాబట్టి ఫార్మర్కి అదే బెనిఫిట్ అవుతుంది.
ప్రాబ్లం అయితే లేదు, తీసుకుంటారు. ఇప్పుడు యాక్చువల్గా జనాలు చాలా నాలెడ్జ్ పెరుగుతుంది.
Okay
BMS తీసుకోండి మంచిదంటే అది వరకు తీసేసుకునేవాళ్ళు, ఇప్పుడు ఎందుకు అని అడుగుతున్నారు.
okay
సరే, అట్లా అడిగేవాళ్ళు వస్తే మనకి ఎక్కువ బెనిఫిట్ వస్తుంది.
okay
వాళ్ళకి నాలెడ్జ్ ఉంటే మనకి ఎక్కువ బెనిఫిట్ వస్తుంది మనకి.
okay okay, thank you Kamal.
Thank.
Friends చూశారు కదా, గతంలో ఉన్నటువంటి ఈఎఫ్టీ ఫ్రేమ్తో కంపేర్ చేసుకున్నట్టయితే ఏంటంటే కనుక ఇది బాగా స్ట్రాంగ్గా ఉండటం వల్ల ఏదైనా క్రాషెస్ అయినప్పుడు ఎలాంటి ఖర్చు ఉండదని చెప్పేసి కమల్ అయితే చెప్తున్నారు. అలాగే బ్యాటరీలు కనుక చూసుకుంటే కనుక బిఎంఎస్, నాన్ బిఎంఎస్ అని రెండు రకాలు ఉంటున్నాయి కదా. బిఎంఎస్కి వెళ్ళినప్పుడు ఖర్చు పెరుగుతుంది కాబట్టి నాన్ బిఎంఎస్కి బిఎంఎస్కి పెద్ద డిఫరెన్స్ లేదు. ఆ బిఎంఎస్ బోర్డు ఏదైతే ఉందో ఛార్జీలోనే ఉంటుంది కాబట్టి అంత ఖర్చు కస్టమర్ పెట్టుకోవాల్సిన అవసరం లేదని చెప్పేసి కమల్ అయితే చెప్తున్నారు. అలాగే ఈ రకం డ్రోన్స్ వాడుతున్నటువంటి కస్టమర్స్తో కూడా మాట్లాడి మనం రాబోయే రోజుల్లో వీడియోస్ చేసి అసలు దీని ఫీడ్బ్యాక్ ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ డ్రోన్ కనుక మీరు తీసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి మీరు కాల్ చేస్తే కనుక ఈ డ్రోన్ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.